చాక్లెట్ ఐస్క్రీమ్ చూసాం, వెనిలా ఐస్ క్రీం తిన్నాం. ఈ రెండు కాకుండా చాలా చాలా ఫ్లేవర్స్ గురించి వినే ఉంటారు, తినే ఉంటారు కూడా. కానీ విస్కీ ఐస్ క్రీం గురించి విన్నారా ఎప్పుడైనా? మీ పిల్లలు మాట వినట్లేదని ఒక ఐస్ క్రీం ఇప్పిస్తే చాలు సైలెంట్ అయిపోతారు అనుకుంటే అవుతారు, కానీ అది మత్తు వల్ల వచ్చే సైలెన్స్ కావచ్చు కూడా. ఏంటి ఐస్ క్రీం తింటే మత్తు వస్తుందా? It's just ice cream అని మీరు అనుకోవచ్చు, కానీ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు దాంట్లో విస్కీ కలిపితే బీ కేర్ఫుల్. ఎస్, ఇంకా అన్ని ఫ్లేవర్స్ అయిపోయినట్టుగా కొత్తగా విస్కీ ఐస్ క్రీం కూడా తయారు చేస్తున్నారు. ఇదిగో వీళ్ళే ఆ పని చేస్తున్న గ్యాంగ్. గంజాయి చాక్లెట్లు అయిపోయాయి, ఇప్పుడు హైదరాబాద్ లో ఐస్ క్రీమ్ లో విస్కీ కలిపి అమ్ముతుంది ఓ ముఠా. One and five ice cream పార్లర్లో ఎక్సైజ్ అధికారుల ఇన్స్పెక్షన్ లో ఈ ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది. అరవై గ్రాముల ఐస్ క్రీమ్ లో వంద మిల్లీలీటర్స్ విస్కీ కలుపుతున్నట్లు గుర్తించారు అధికారులు. ఐస్ క్రీం విస్కీ కోసం పిల్లలు, యువత ఎగబడుతుండగా పార్లర్ యజమానులు దయాకర్ రెడ్డి, శోభన్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఫేస్బుక్ ద్వారా ఈ పార్లర్ యాడ్స్ ఇచ్చి అమ్మకాలు జరుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ఐస్ క్రీం పార్లర్ కు సంబంధించి పక్కా సమాచారం తెలుసుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ వన్ లోని ఎరికో కెఫే ఐస్ క్రీం పార్లర్ పై దాడి చేశారు. శరత్ చంద్రారెడ్డి అనే వ్యక్తి జోరుగా విస్కీ ఐస్ క్రీం అమ్మకాలు కొనసాగిస్తున్నారని గుర్తించారు. తనిఖీల్లో భారీ విస్కీ ఐస్ క్రీం బయటపడింది. ఒక కేజీ ఐస్ క్రీంలో అరవై ఎంఎల్ విస్కీ కలిపి అధిక ధరలకు అమ్మకాలు కొనసాగిస్తున్నారు. ఫేస్బుక్ ద్వారా ఈ పార్లర్ ప్రకటనలిచ్చి అమ్మకాలు జరుపుతున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఇలా హాఫ్ కేజీ విస్కీ ఐస్ క్రీంలను ఇరవై మూడు పీస్లను, పదకొండు పాయింట్ ఐదు కేజీల విస్కీ ఐస్ క్రీంలను ఎక్సైజ్ సూపరింటెండెంట్ ప్రదీప్ బృందం స్వాధీనం చేసుకుంది. విస్కీ ఐస్ క్రీం తయారీ వెనుక దయాకర్ రెడ్డి, శోభన్ అనే వ్యక్తులున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇందుకు సంబంధించి కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. విస్కీ ఐస్ క్రీం నెట్వర్క్ పై ఆరా తీస్తున్నారు. నిజానికి విస్కీతో కూడిన ఐస్ క్రీం తయారు చేయటం, అమ్మటం మన దేశంలో చట్టవిరుద్ధం. అలాగే ఆరోగ్యానికి హానికరం కూడా. డైరీ ఉత్పత్తులతో ఆల్కహాల్తో కూడిన ఏ పదార్థాన్ని తినకూడదు. ఒకవేళ తిన్నట్టయితే పొట్టలో ఇన్ఫెక్షన్ చేరుతుంది. అలాగే పొట్ట నొప్పి సహా ఇతర సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. తాజాగా హైదరాబాద్లో దొరికిన విస్కీ ఐస్ క్రీం శాంపుల్స్ ను పోలీసులు హెల్త్ ల్యాబ్ కి పంపారు. అలాగే మన రాష్ట్రంలో, దేశంలో ఆల్కహాల్తో కూడిన ఐస్ క్రీమ్స్ అమ్మటం చట్ట విరుద్ధమని, ఎవరైనా ఇలాంటి పనులకు పాల్పడినట్టు తెలిస్తే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కూడా. So be careful.